రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై వైఎస్ఆర్సీపీ తరపున రాజీలేని పోరాటం చేద్దామని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి పిలుపునిచ్చారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలంలోని పెద్దపళ్ళ గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మితో కలిసి ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా పీఎస్సీఎస్ మాజీ అధ్యక్షుడు నెక్కంటి వెంకటరాయుడు నివాసంలో మండల కన్వీనర్ తమ్మన శ్రీనివాస్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి స్థానిక పార్టీ ప్రజాప్రతినిధులు, నేతలతో నేటి సమకాలీన సమాజ రాజకీయ స్థితిగతులపై చర్చించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో గ్రామ వైఎస్ఆర్సీపీ నేతలు పార్లమెంట్ పరిశీలకురాలు హోదాలో తొలిసారిగా గ్రామానికి విచ్చేసిన విజయలక్ష్మి రాష్ట్ర పదవుల్లో నియమితులైన కర్రి నాగిరెడ్డి, కటకం విజయధర్మ ఆదిత్యను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఏడిద సత్యశ్రీ మెహర్ ప్రసాద్, ఎంపీటీసీలు నెక్కటి ప్రమీళ, చుండ్రు సునీత, వైఎస్ఆర్సీపీ నాయకులు పాలంగి ఉమాదేవి, మేడపాటి లక్ష్మణరావు, గంటా శ్రీనివాస్, దొడ్డారపు సుబ్బారావు, పెంటపాటి వెంకట్రావు, కర్రి పాపారెడ్డితో పాటు రాజోల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయ్యో మనం అనుకున్న పేర్లు ఈ మనోడు కూడా చూడాలి. నరేష్ అమ్మ, ఇంకా మిగిలిన కలిసారా? మన యూత్లో కూడా మా జిల్లా నుంచి రాజధాని సెక్రటరీ, స్టేట్లో సెక్రటరీ.
నా నువ్వేం ఫోటో అడుగుతున్నావు? నా కొంచెం వెనక్కి జరిగితే వస్తుంది అన్న, మీరు అలా ఉంటే అక్కడికే కట్ అవుతుంది. మీకు చెప్పేది అదే అర్థం అవుతుంది.
కొంచెం వెనక్కున్నానమ్మా మీరు మొత్తం.
మీరు అనుకుంటే తీయండి అని అందరూ పడతాం.
ఓకే, ఎలా చూడండి ఒకసారి, ఎలా చూడండి ఒకసారి. ఓకే,
ఇంకా అలా జరగమని
ఎలా చూడండి ఒకసారి. ఏ అలా నుంచుంటున్నారు కదా.
ఒకసారి ఉండండి అన్న, సెంటర్ లేగాలి.
ఓకే.
ఒకసారి ఒకసారి.
ఒకసారి.